హాయ్ అండి. ఎంతో ఈజీగా, టేస్టీగా, ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఉండే చుక్కకూర పప్పు అయితే నేను మీకు చేసి చూపిస్తానండి. కుక్కర్లో ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా నేను ఒక చుక్కకూర కట్ట అయితే చూపిస్తున్నాను చూడండి. చుక్కకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చుక్కకూరని మనం నీట్గా కడుక్కొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలకైతే మనం కట్ చేసుకోవాలండి. కాడొచ్చి ముదురుగా ఉంటే తీసేసేయండి. ఉట్టి ఆకుల వరకు అయితే నేను కట్ చేస్తున్నానండి. కొంచెం కాడ లేతగా ఉంటే దాన్ని కూడా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో ఒక అరకప్పుకి కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకొని 3-4 సార్లు నీట్గా అయితే వాష్ చేసుకుందాము. ఇప్పుడు కూరకు సరిపడా నీళ్ళు అయితే పోసుకుందాము. పప్పు ఉడకడానికి సరిపడంత నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు 3 టమోటాలు కట్ చేసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి చుక్కకూర, అదైతే వేసేస్తున్నాను. ఇప్పుడు టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అవన్నీ అయితే వేసేస్తున్నాను. కుక్కర్లో అయితే ఎంతో ఈజీగా అయితే చేసుకోవచ్చు. సరిపడా పసుపు అయితే వేస్తున్నాను. కొంచెం కారం అయితే వేస్తున్నాను. చింతపండు కొంచెం తీసుకోండి, ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు పప్పు అయితే చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నీట్గా మెత్తగా అయితే ఎన్ని చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు అయితే వేద్దాం రండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేద్దాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఇప్పుడైతే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఒక 2 ఎండుమిర్చిని అయితే చుంచుకొని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతాము. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నలుగా కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ కూడా దోరగా వేగేంతవరకు అయితే వేపుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా కలుపుకుందాము. ఆనియన్స్ కానీ బాగా వేగాయి అనుకో, పప్పులో వేసినప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిపోయాయి ఆనియన్స్. ఇప్పుడు తీసి పప్పులో అయితే వేసేద్దాం రండి ఆ పోపు అంతాను. ఇప్పుడు బాగా కలిపి ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి బాగా ఉడికిచ్చేసేసి ఒక 2 మినిట్స్ అండి మీడియంలో పెట్టుకొని బాగా ఉడికిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చుక్కకూర పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.